Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
ఓయ్
మీ ఇద్దరికి నప్పదు, తగు సెటిల్మెంట్ చేస్తారా?
అవురా, పెళ్ళి ఎన్నలయ్యింది, నేల పడుకుంటాను కానీ ఓ మంచం తోలేవరా?
ఓరు పిచ్చోడు, డబుల్ కోడి మంచం పాత్ర పిల్లలు చేపించారు. టేకర్ మంచం, టేకర్ మంచం రా, డబుల్ కోడ్ పది లక్షలు ఇచ్చి చేపించారు.
అది మరి కాయ ఓ పది రాత్రులు కాదురా, పదివేలు అనుకోరా.
పదివేలు పదివేలు బా
పదివేలు ఎట్టు నువ్వు చేపించిన మంచం మంచిదే. అయితే ఒక రోజు మీ అమ్మని మీ నాన్న నా కొత్త ఆవాస చెప్పడానికి వచ్చినారు.
అల్లుడు కాదని గౌరవించారు.
అల్లుడు కాదని గౌరవం చేయడానికి. ఓలే ఓలే రోజు మన పడుకునే మంచమే.
ఓహో మంచమే
ఈవేళ మీ అమ్మ మీ నాన్న వచ్చినారు, మీ వేళ మీ అమ్మ మీ నాన్న కొగ్గివే ఆ మంచం వాడిన మర్యాద చేయడం అనమాట.
అంటే మర్యాద చేయండి మనం. అవునవును.
మీ అమ్మను మీ నాన్నకి ఎన్ని రోజులు కానీ నిద్రనేదో ఆ మంచం మీద పడుకొని మంచం ఇరిచారు. నన్ను అడుగుతారా నా కొరకెళ్ళి మీ అమ్మను అడుగురు వెళ్ళా మంచం వాళ్ళు ఇరిచినారా?
కొడక అవురా,
ఓ మీ అమ్మ ఇరిచిందిరా మంచమా?
వారు గౌరవీరా బాబుని పుణ్యవంతుడు.
గౌరవం ఎక్కడమన్నా
అన్నయ్య పిల్లంకే గౌరవం పోతే మరి ఏరుగడికి ఏం గౌరవం ఇస్తాడు?
నీ నుంచి ఎన్ని మాటలు కాస్తానో నేను.
అన్నయ్య రారెళ్ళిపోతుంది రారన్నయ్య.
పద పద.
అన్నయ్య బస్సు వెళ్ళిపోతున్నారు అన్నయ్య.
ఆ డబ్బులు ఆడెవడదా?
డబ్బులు ఎవడా?
ఆ పిచ్చి కింద గొడవ నాకు లేవు కదా.
నీకు డబ్బులు లేవా? మరి ఎలాగెళ్తాం అన్నయ్య?
ఆ పిచ్చి కదా గుడ్డబారమంటాం. ఆ గుడ్డబారమంతా వచ్చిన పోయిన వాళ్ళందరూ వంద యాభై వేస్తారు. ఆ వేసిన డబ్బులు ఛార్జ్ కొట్టుకుని వెళ్ళిపోమంటాం.
అంత మాట అన్నడా? అయితే బావకి నేను డబ్బులు అడుగుతాను.
నువ్వు అడిగితే నేను ఇచ్చాను దాసిన.
నీకు సిగ్గులేదా?
ఏమన్నయ్యా?
తోటకూరకి సిగ్గులేదు, కత్తిపేటకి సిగ్గులేదు అంటున్నా.
అన్నయ్య భార్య భర్తల బంధం ఎటువంటిది?
రెండు చక్రాలు.
బండి రెండు చక్రాలు లాంటివి.
అవునవును.
బావకి నేను డబ్బులు అడుగుతాను.
అడుగుతూ వేడి అడుగు అడుగు.
ఏమండి?
ఓయ్ ఎలా చెప్పా?
ఏ బావా భర్త గారు
భర్త గారు కాదు భర్తనే.
ఏమండి
నేను గౌరవం పెరుగుతాను చెప్పా.
రా ఇంట్లోకి రా, పిల్లలు పడుకుడు పన్నారు రా.
ఎక్కడికా? ఇంట్లోకి ఇయ్యాలి అప్పుడు ఎందుకో? ఇంట్లో పిల్లలు పడుకుని పోతే ఇయ్యాలి కుమ్మేత పెట్టాల.
ఏంటి తెలదేటి
యా నీకు పోయే కాలమా కొల్లెట అలా పెట్టాలి.
మా అన్నయ్య వచ్చి మండు ఇరుగు పొరుగులు మా మంగ మొగదయ్య మా అప్ప అమ్మ నీ సిగ్గు లేదని పరువు లేదని వాడు పుట్టు పుట్టలేదా?
అందరు ఇరిచారు.
మా నీళ్ళ మొగుడు మేము వెళ్ళలేదా?
మళ్ళీ పోడు
ఏం నీళ్ళ మా మొగుడు మమ్మల్ని కొట్టలేదా? మేము ఎలాగ వెళ్ళిపోనమా?
వెళ్ళిపోతావా?
నీకేం పరువు తక్కువ ఆడదనవే, ఏ విధమాలు ఆడదనవే? వెళ్ళిపోతే మరి ఈ మొగుడు రానంటే వెళ్ళిపోండి ఇరుగు పొరుగులో తిరిసినారు.
ఇరిచారు. ఆ మాటలు నువ్వు ఉండిపోను.
నేనేమో అందరూ నాకు ఇరుగు పొరుగులు ఎప్పుడు తిరిసారు, నేను నొక్కి నాకు వెళ్ళబుద్ధి ఇట్లే.
అయితే ఇప్పుడు ఏట అర్థమైతే
మా అయ్యా నీకు మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు చల్లంటరా.
ఏటి గౌరవలో ఏటనుకున్నావా?
నీకు మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు చల్లాంట బాబా.
ఆపండి ఆపండి ఓయ్ ఆపండి పేరు మీద. కాదు మీకు ఎంత కొంచెం పెళ్ళి అయిందా? శివమని ఇంట్లోకి వెళ్ళాడు గోల గోల పడుకున్న లేచి పాలు.
ఇక్కడ పోయి కావాలా కాదు, ఎందుకు మీ పెళ్ళి అయిందిరా?
ఏమే అయింది
శివ మన ఇంట్లోకి వెళ్ళేటట్టు గోల గోల మొట్ట నుండి వచ్చినాడు.
ఏ ముఠ నుండి వచ్చి ఏట ఇప్పుడేనా?
మా ఆవిడ ఇంట్లో మల్లెపూలు చల్లింది, ఇంట్లోకి వెళ్ళాం.
స్వామి మేటి వేళ
రారా నాకడ ముందర మాచం ఎక్కిపోదువా? కానీ నేను వచ్చినానా మరి గోలు గోలు ఎట్టి ఊళ్ళోనా?
గొల్లా కానీ కానీ అయితే
ఒక ఐదు నిమిషాలు ఆగో, నువ్వేటి అనుకో, మా ఆవిడ ఏటో గౌరవం చేస్తాను ఇంట్లోనా? అవునా? ఏయ్ నువ్వు ఇంట్లో రమ్మను, మల్లెపూలు జల్లావు, అన్నీ బాగున్నాయి, నువ్వేమో వంటగదిలోకి వెళ్ళి లైట్ చేసుకుని రా, నేను ఇంట్లో ఉంటాను.
ఏటన్నావా?
ఇంట్లోకి వెళ్ళి నైట్ చేసుకుని రమ్మంటాను వంటగది.
వర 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 కొంచెం వాళ్ళకి నీ మొఖానికి నైట్ వేయాలా?
నీకు ఎలాగైనా ఈ గోలకు మా ఆవిడ ఏటి మర్చిపోయింది ఆగో. నిన్ను నైట్ చేసుకోమన్నేదా, ఇంట్లో చీకటి కొందా నైట్ వేయమంటా అన్న.
ఓ సారీ అప్పయ్యమ్మా, వీడు మొఖానికట ఇంట్లో నైట్ వేయాలట.
మరి నువ్వు నైట్ అంటా
వీడు చేతకు మొగోడు, పిల్లలతో తాపులు కాసినోడు, పిల్లల దగ్గర దిగవాడు కాట నీ నైట్ వేయాలి. నైట్ కొంచెం నా గొల్లుగా అవరా నీ మగు చూసుకొని ఈ కోట పొలంలోన పిల్లలు కాయాలా?
మన ఊరు మాకు చూసుకుని కాదు,
కొంచెం గొల్లుగా
భూమి మొన్న అయిపోయిందిరా. తాస్త దీన్ని మళ్ళీ వచ్చిన మళ్ళీ అలాగే తొంతను ఇంట్లో ఎట్టా మళ్ళా లేకపోతే మా కొడుతాను పోట్లు పడుతుంది బాడపలే.
లేవో చెప్పురా అదేటమ్మా ఏమైనా ఇంటికాడ గోలు గోళ్ళు
ఓ నోరు మీ మా ఆవిడ నీది మేత తల్లిని ఇంట్లో ఎట్టా.
నీ ఆవిడ నీరు కింద ఎందుకు నీరు కింద
ఏదంటే అంటే అందరు ఎడ తీసేదా ఇంట్లో ఎట్టి తన్ని తలిపేసా.
మా ఏమి నువ్వురా ఎందుకు అలా చేసావా?
ఏమన్నా చేసినవా? అది రోజుకి ఈదిలో రాలుతుందా, ఇంట్లో తలపెట్టి మెత్త తన్ని నువ్వెలా
కాదు మా ఎమ్మి చేతిని చీపురు కట్ట ఉంది అలా పోతుంది బీపు మీద చీపురు కట్ట మా ఎమ్మి చేతిని ఉన్నది.
ఏటన్నావురా? ఓరి ఈ అన్ని చెప్పిన చీపురు గట్ట కాదు, మా ఇంట్లోనే ఛానల్ కాడ పొట్టలు తోలుపునేరా. మా ఆవిడ చీపురు కడతాను పొట్టలు దొరుకుతాను, నేను కింద కుర్చీ అన్ని ఇస్తాను.
కింద కూర్చొని తిన్నా ఏమే
నువ్వు నోరు మూసుకుని ఉండవుతాను చెప్పుకో.
ఏటా పంతనవా? వీడికి ఎసమంటే తోసదు ఈ బుర్ర మీద వెళ్ళి.
పోలా నో తాపురు కట్ట నొప్పుల్లో వచ్చే నీళ్ళు.
మాయా ఏ రా రమ్మంటే
ఓ ఏమే ఎక్కడికి ఎక్కడికంటే
పిల్లలు పడుకుడు కొనర్రా.
కానీ ఇక్కడ పోయే కలవా ఇయ్యాల రమ్మంటారువా?
ఏమైనా ఎక్కువ మంచం వేసేస్తా అన్నావు, ఏం మగోడు కాదేటి ఊరు చిలక బిగించాను వారు.
నీకు దాని అది ఇక్కడ చెప్పలేటే అయితే ఇక్కడ చెప్పాలా? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలా తాను నా తానగాల మళ్ళీ ఇంట్లోకి వస్తా.
మాయా
అలా తాపులు కాస్తా చేపులు కడతా.
భర్త గారు రా, మరి ప్రోగ్రాం పెట్టుకున్నాము, వారం చేసినాము, మరి అసలు తల్లికి మరి ప్రోగ్రాం పెట్టుకున్నాము, కొద్ది పులిహోర మిగిలిన తిందువురా.
ఎక్కడికి? అవును అవును. ఎక్కడికి?
ఇంట్లోకి వచ్చి
నన్ను ఇంట్లో మరి రాను, గాలి వేయకండి, నన్ను బయటకి ఇచ్చే.
మరి బయటికి చిత్తా కృష్ణున్న తాతరా మంచివాడు కాదు.
బోలేదు అన్నమా
నువ్వు ఆ వరండాలోకి వచ్చి, వరండాలోకి ఆ వరండాలోకి వచ్చే ఆ కిచెన్లో రా, ఆ కిచెన్లోకి నీ గతికి ఇచ్చేస్తాను రా.
కాదు. ఎక్కడ రమ్మంటారు? కిచెన్లోకి వచ్చి ఏడు చేస్తావు? మీకు పోయి కాదురా తొలాలుగా వాళ్ళు చూశాను రేటగానే శివమ్మని ఇంట్లోకి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినప్పుడు నేను గోలు గోలు పలక
ఏమి ఏ చూసి గొల్లు గొల్ల ఏ
తొలా తొలాలుగా ఇంట్లోకి వెళ్ళినా,
బాగా సొడ్డించిందా బొమ్మ మీ ఆవిడ?
అవును అలిపి చేశాను పాప.
తొలా ఇంట్లోకి వెళ్ళాను, అలాగే తోటలు కాదు నువ్వు చూడగల పలక.
ఆపులు కాచవా?
అవునా? పది ఇంట్లో రమ్మనువో, పదిహేను అన్నం ఏది మిగిలింది అన్నావో, ముందర ఆకయ్యా
ఏంటి మిగిలింది? నీకు ఆకయ్యరా,
ఆకు మీద వాటర్ ప్యాకెట్ పెట్టా, గ్యాస్ పాలేస్తే
నీకు ఆకు మీద వాటర్ ప్యాకెట్,
వాటర్ ప్యాకెట్లో బిర్యానీ పులిహోర కలిపేయ్యా,
ఇంకేటి కావాలి?
అందులో సారీ అందులో కొద్ది పులిసెయ్యా, కస్టమర్ నాకు కొద్ది జలుబు చేశారు పులిసెయ్యా.
కశంబరము నీ పులుసు కావాలరా? కొంచెం గోళ్ళుగా
ఆగా పది కొల్లాలు పెడతారు పెట్టా.
ఏమైనా కశంబరం కావాలా?
తొలాలుగా ఇంట్లో తగినాను కానీ ఇప్పుడు కొల్లా
నీకు ఆకు మీద ఒక వాటర్ ప్యాకెట్.
ఆగి నీకు దాండమా, నువ్వు ఊరితో వెళ్ళిపో నన్ను నేటాను కానీ ఇంట్లో నేటానుక
అవునమ్మా, నీకు నచ్చిందర్రా? కాదు, నువ్వు ముఖమే చేయదు, నీ పేరు వస్తుంది చెప్పు, పర్లేదు.
గోలు కొట్టి చేస్తాను తవ్వుతుంది గోలు.
పేరు లేకంటే ఆడదేవులు ఉంటారు, పేరు లేకంటే మగవాడు ఉంటే పేరు చెప్పర్రా. వాళ్ళ అమ్మలు ఎట్లేదట. నచ్చివా అమ్మా? ఏటా నాలుగు నీ కడుపు విడిపోయిందే? మరో మేటలు నా గోళ్ళకి ఏంటన్నావురా?
మీ దగ్గర నువ్వు ఊరితో వెళ్ళిపో నన్ను నేటాను కానీ ఇంట్లో నన్ను నేటాను.
కొంచెం నా గోళ్ళకి నవ్వుతూ వెళ్ళిపోవాలరా. నవ్వుతూ బాగుంటుంది.
ఓలమ్మ నీకు దండమే తెల్లమా, వాళ్ళింటిలోను మరి ఉండాలి. యా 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 యా. ఓలమ్మ నీకు దండమే తెల్లమా, ఆ ఇంటిలోను మరి ఉండాలి. Yeah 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 వాళ్ళమ్మ నీకు దండమే బెల్లమా, ఆ బ్యాగా నాకు ఇచ్చి.
తలపెరగని బ్యాగ్ ఉంది అందుకో.
వెళ్ళు.
ఏమే ఇటుకి పనికా?
ఎందుకో ఇటుకు పనికి. మరి ఇంటికాడ అవులో ఎవరు అంటారు?
వాళ్ళు నీకు దండమే అట్ట.
ఆ తాతరావు అంటాడా? ఆ కృష్ణ అంటాడు.
నీకు దండమే.
ఓయ్
ప్రాణనాథ ప్రాణనాథ ప్రాణేశ్వర
అవును కదా పార్వతి దేవి. ఆ
ప్రాణేశ్వర ప్రాణనాథ పురచంపే శరమామేమ ఫలవోగా చుట్టేదేవేమ పురచంపే శరమామేమ ఫలవోగా కట్టేదేవేమ
దేవి దేవి
ప్రాణనాథ అది అంత పరణేకో మదనాథ హరడా మదనాథ అది అంత పరణేకో మదనాథ హరడా మదనాథ ప్రాణేశ్వర ప్రాణనాథ ఆ సరస్సు తెలుపు ఎలా వచ్చాయో చెప్పండి నాథ.
గౌరీ ఏమి దేవి ఒక్కసారి విడివంతలా పార్వతి.
ప్రాణనాథ అవును కదా నాథ.
ఈ పువ్వులు, ఈ జాజులు, ఈ ప్రమాణకాలు మనకి ఎందుకు? స్వామివారికి ఆ శిరస్సు అందు ఆ తెల్ల తెలుగు వచ్చాయో అడుగమ్మా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.